విషయం ఏంటి అంటే రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసు. ఈ కేసుకు సంబంధించిన అంశం గత ప్రభుత్వ హయాంలో ఆయన ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇంచు కూడా ముందుకు జరగలేదు. సో ఏదైతే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేసిన తర్వాతే ఈ యొక్క అంశాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కదులుతూ ఉన్నాయి. సో ప్రధానంగా దానికి విచారణ అధికారిగా ఒంగోలు ఎస్పీ అయినటువంటి దామోదరం గారికి ఈ కేసును అప్పచెప్పారు. అప్పచెప్పినప్పటి నుంచి కూడా ఈ కేసు వేగవంతంగా విచారణ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో భాగంగానే ఏదైతే మాజీ పోలీస్ అధికారి అయినటువంటి విజయపాల్ ఆయన్ని అరెస్ట్ చేశారు. అట్లాగే కామేపల్లి తులసిబాబు ఆయన్ని అరెస్ట్ చేశారు, విచారణ చేశారు, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇప్పుడు ప్రధానంగా మరొక పోలీస్ అధికారికి కూడా నోటీసులు జారీ చేశారు ప్రకాశం జిల్లా పోలీస్ అధికారులు. సో ఇంతకీ ఎవరు అనంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సిఐడి డిఐజీగా పనిచేసినటువంటి సునీల్ నాయక్. సో ఆయనకు కూడా నోటీసులు జారీ చేశారు. సో ఇంతకీ ఆయన ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసా? బీహార్లోని ఈ ఫైర్ సర్వీస్కి సంబంధించి డిఐజీ అధికారిగా ఇప్పుడు ఉన్నారు. సో ఆయనకి ఫ్యాక్స్ మరియు వాట్సాప్ ద్వారా ఈ యొక్క నోటీసులు జారీ చేశారు. సో రేపు అంటే సోమవారం ఒంగోలు ప్రకాశం జిల్లా ఒంగోలు ఎస్పీ ఆఫీస్కి ఆయన విచారణకు హాజరు కానున్నారు.